క్రీస్తుతో లేపబడడం అంటే ఏంటి? క్రీస్తుతో కూడా లేపబడడం అంటే ఏంటి? ఒకప్పుడు మనందరం కూడా పాపులం కదండి. ఒకప్పుడు నీవు నేను మనందరం కూడా ఎవరని చెప్పండి? పాపులం. లోకములో లోకాశలతో పాపపు కోరికలతో జీవించేవాళ్ళం. అయితే ఎప్పుడైతే మనం యేసు క్రీస్తు ప్రభు వారిని అంగీకరించామో, నమ్ముకున్నామో, అప్పుడు ఏం చేసాం? అయ్యగారండి నాకు బాప్తిసం ఇచ్చేయండి అయ్యగారు, ఎందుకని నేను మొత్తానికి మారిపోయాను, త్రాగుడు మానేశాను, జూదం మానేశాను, వ్యభిచారం మానేశాను, జరత్వంలో ఉండలేదు, మొత్తం అన్నీ ఇక వదిలిపెట్టేశాను, నాకు లోకంతో పని లేదు, నాకు ఎవరు కావాలి? నాకు యేసయ్య కావాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. నాకు ఎవరు కావాలి? యేసయ్య కావాలి. నాకు బాప్తిసం ఇవ్వండి, నేను లోకంలో చచ్చిపోతాను, యేసయ్యలో బ్రతుకుతాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మనం క్రీస్తుతో కూడా లేపబడిన వారమైతే, అంటే లేపబడిన వారు కూడా పడిపోతున్నారు ఈ రోజుల్లో. అర్థమవుతుందా? ఒకప్పుడు మనము నిర్ణయం తీసుకున్నాం, ఒక వాగ్దానం చేసాం దేవుని దగ్గర. ఏమని? ప్రభువా, నేను నీ కోసం జీవిస్తాను, నీ కోసమే బ్రతుకుతాను, నీ కోసమే ఉంటాను, నీ వెంటే ఉంటానని చెప్పాం. అదే జీవితాన్ని మనం జీవిస్తున్నాం లేదా మనం ఆలోచన చేసుకోవాలి. అందుకే అంటున్నాడు పౌలు గారు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, నిజంగా నిజంగా నువ్వు బాప్తీసం పొంది మారు మనసు పొందితే ఏం చేస్తామంట? మనము పైనున్న వాటినే వెతుకుతామంట. ఏమున్నాయి పైన చెప్పండి? పైన ఏమున్నాయి? నక్షత్రాలు, చందమామ, సూర్యుడు ఉన్నాడా అని చెప్పి పగలేమో సూర్య నమస్కారం, సాయంత్రమేమో చంద్ర నమస్కారం చెయ్యాలా? పైనున్నవంటే ఏంటి? పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. పైనున్న వాటిని వెతకడం అంటే పరలోకమందున్న వాటి వైపు మనము చూడాలి. వెనుకున్నవి మరిచిపోవాలి, విడిచిపెట్టాలి. ఈ లోకాశలను విడిచిపెట్టాలి, ఈ లోక తలంపులను మనము విడిచిపెట్టంట. పైనున్న వాటిని మనం వెతకాలంట. వెతుకుతున్నారు ఈ రోజుల్లో. అందుకేమన్నాడు? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, ఖచ్చితంగా మనం క్రీస్తుతో కూడా లేపబడ్డాం. ఎప్పుడంటే ఎప్పుడైతే మనం బాప్తీసం పొందామో, అర్థమవుతుందండి? బాప్తీసం పొందాము. ఎలాగిస్తారు మనకి? నీళ్ళు చల్లారా? మీకు నీళ్ళు చల్లారా? ఏం చేశారు? ఈసుకెళ్ళి నీటిలో ముంచారు. అర్థమవుతుంది? అర్థం చేసుకోండి. ఇక్కడ నీటిలో ముంచినప్పుడు ఏమవుతుందంటే మన పాత ప్రాచీన గత జీవితం అంతా సమాధి చేయబడుతుంది. ఏం చేయబడుతుంది? సమాధి చేయబడుతుంది. ఎప్పుడైతే మనం తిరిగి లేస్తామో అప్పుడు మనం క్రీస్తుతో కూడా జీవిస్తున్నాం, లేపబడుతున్నాం. దేవునికి స్తోత్రం చెప్పండి. కొన్ని సందర్భ కొన్ని చర్చిల్లో ఈ ఇస్తారు, చిలకరింపు బాప్తీసం ఇస్తారు, జెండా కింద బాప్తీసం ఇస్తారు, అగ్ని బాప్తీసం ఇస్తారు. అవన్నీ చెల్లవు, అవి పరలోకానికి తీసుకెళ్ళవు. ఎందుకని? యేసుక్రీస్తు ప్రభువారే నీటి బాప్తీసం పొందారు. చిలకరింపు బాప్తీసం ఎక్కడా లేదు బైబిల్లో. ఏ పుస్తకంలో ఉంటే చెప్పండి, నేను మళ్ళీ తీసుకుంటాను. బైబిల్లో ఎక్కడా చిలకరింపు బాప్తీసం లేదు, చల్లినిది లేదు. ఏదంటే ఒక కొవ్వొత్తి వెలిగించి అగ్ని బాప్తీసం అంట. అగ్ని బాప్తీసం అంటే ఏం చేయాలి? శుభ్రం తీసుకెళ్ళి నేను మంటలో పాడేయాలి. అగ్ని బాప్తీసం అంటే అంతే కదా. కొవ్వొత్తి ముందు తీసుకొచ్చి నుంచో పెడతారంట, ఆ కింద నుంచి వెళ్ళిపోవాలంట. కింద నుంచి వెళ్ళిపోతే అది ఏంటంట? అగ్ని బాప్తీసం అంట. నీటి బాప్తీసం ఎలా తీసుకుంటున్నాం మనం? నీటిలో తీసుకుంటున్నాం. మరి అగ్ని బాప్తీసం, అగ్ని బాప్తీసం మనం చనిపోయికిత్తడు దేవుడు. ఎప్పుడు నువ్వు ఉంటే అగ్నిలో ఉంటావు, లేకపోతే పరలోకంలో ఉంటావు. అర్థమవుతుందండి? కాబట్టి మనం క్రీస్తుతో కూడా లేపబడిన వారమైతే, ఎప్పుడైతే మనం లోకంలో చనిపోయామో మనం క్రీస్తులతో కూడా మనము లేపబడ్డాం. అంటే మనల్ని ఎవరు జీవించాలి? మనం ఎవరికి జీవించాలి? క్రీస్తు వలె మనము బ్రతకాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. చూడండి.